హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Telugu trader Surya. Please subscribe my YouTube channel. మనం ప్రజెంట్ మన దగ్గర మొత్తం త్రీ indicators ఉన్నాయి. అయితే ఒక ఇండికేటర్లో వచ్చేసి దాదాపుగా థర్టీ indicators ఉంటాయి. సెకండ్ ఇండికేటర్ వచ్చేసి entry exit indicator. Okay, third indicator వచ్చేసి volume V I X option chain indicator. అంటే ఫస్ట్ ఇండికేటర్ ఏమో మనకు advanced all in one indicator thirty ఉంటాయి. నెక్స్ట్ ఎంట్రీ ఎగ్జిట్ ఇండికేటర్ అంటే ఏంటంటే అర్థము, ఇక్కడ వాల్యూమ్ మనకు మార్కెట్ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ బ్రేక్ అయింది. ఈ బ్రేక్ అయినప్పుడు నెక్స్ట్ ఇక్కడ వాల్యూమ్ కూడా ఇంక్రీజ్ అవుతుందా లేదా చూసుకొని దాన్ని బట్టి ట్రేడ్ చేసుకుంటే మనం ఖచ్చితంగా సక్సెస్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. అవి వాల్యూమ్ను బేస్ చేసుకొని తీసుకునేటప్పుడు మనం ఎంట్రీ తీసుకుంటే మోర్ కన్ఫర్మేషన్ అనమాట. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బ్రేక్ అయింది. ఇది బ్రేక్ అయ్యేటప్పుడు ఇక్కడ కూడా సపోర్ట్ చేస్తుందా లేదా, ఓకే, కింద rsi కూడా ఉంటుంది. ఈ rsi సపోర్ట్ చేస్తుందా లేదా, ఎలా ఉంది, ఏ విధంగా పనిచేస్తుంది అనేది మనం ఈజీగా ఐడెంటిఫై చేసుకుంటే మనకు మల్టిపుల్ సపోర్ట్ తీసుకుంటే మనకు ఖచ్చితంగా మన ఎంట్రీ అనేది కన్ఫర్మ్ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ జోన్ ఉంది, ఇక్కడ జోన్ ఉంది, ఇక్కడ జోన్ ఉంది. ఓకే, ఏ జోన్ బ్రేక్ అయితే ఆ జోన్కి లెవెల్స్ సపోర్ట్ రెసిస్టెన్స్ లాగా ఖచ్చితంగా పనిచేస్తాయి. అలాగే మనకి ఈ వాల్యూమ్ జోన్స్ అనేది, ఈ వాల్యూమ్ బార్స్ అనేది మనకు నెంబర్ ఎక్కడైతే ఎక్కువ ఉంటే, అంటే ఫైవ్ లేదా ఫోర్ ఉంటే ఇది స్ట్రాంగ్ జోన్స్ అనేది మనము గుర్తుపెట్టుకోవాలి. ఓకే, వన్ ఆర్ టూ ఉంటే అక్కడ మార్కెట్ అనేది మూమెంటం ఉంటుంది, వాల్యూమ్ లేదని అర్థం. అంటే ఎలా ఉంటుంది అంటే ఇక్కడ వాల్యూమ్ లేదంటే మనకు ఫాస్ట్ మూమెంటం ఇచ్చి టార్గెట్ ఇస్తుంది. ఇక్కడ కూడా లేదు కాబట్టి మార్కెట్ టార్గెట్ ఇచ్చేసింది. మనకు వాల్యూమ్ ఎక్కడైతే ఉందో ఇక్కడ జోన్ కన్సాలిడేషన్ అవ్వడానికి ఛాన్స్ ఉందన్నమాట. అలా మనకు ఈ ఇండికేటర్ సపోర్ట్ చేస్తుంది. ఓకే, అదేవిధంగా వాల్యూమ్ కూడా అంతే, మనకు వాల్యూమ్ ప్రెషర్ ఉందా లేదా, బయింగ్ సెల్లింగ్ అనేది మనము చూసుకోవాలి. ఓకే, అలాగే విక్స్ బేస్డ్ లెవెల్స్. ఈ విక్స్ బేస్డ్ లెవెల్స్ ఏ విధంగా ఉంటాయంటే మనకు ఆటోమేటిక్గా విక్స్ వాల్యూమ్ బేస్ చేసుకొని, ఇండియా విక్స్ ఉంటుంది కదా, ఇండియా విక్స్ని బేస్ చేసుకొని మనకు ఆటోమేటిక్గా లెవెల్స్ మ్యాచ్ అవుతాయి అన్నమాట. అంటే మనకు విక్స్ ఎక్కువగా ఉంటే మార్కెట్ వోల్టాలిటీ ఎక్కువగా ఉండడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఆ విక్స్ బేస్ చేసుకొని లెవెల్స్ ఉండేవి కూడా మనకు ఉన్నాయి. ఇప్పుడు ఒక్కసారి చూడండి, మనకి ఈ విక్స్ బేస్ లెవెల్స్ ఏ విధంగా పనిచేస్తున్నాయి. మనకి ఎగ్జాక్ట్గా మనకి ఈ లైన్ని మనకు టచ్ చేసి రివర్స్ అయిందనమాట. ఇలా మల్టిపుల్ కన్ఫర్మేషన్తో ఈ ఇండికేటర్ పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఆప్షన్ చైన్ ఉంటుందండి. ఈ ఆప్షన్ చైన్ మనకి ఏ విధంగా ఉంటుందంటే మనకు మా ఇక్కడ ఆప్షన్ చైన్ చూసుకొని మనం ఈజీ వేలో ఐడెంటిఫై చేసుకోవడానికి, అంటే ఇక్కడ స్ట్రైక్ ప్రైజెస్ ఉంటాయి. ఈ స్ట్రైక్ ప్రైజెస్ దగ్గర current market price opening for example twenty five present market running price twenty five six fifty దగ్గర ఉంది. ఇక్కడ కలర్ ఉంది. ఇది మార్కెట్ ఎక్కడ ఓపెన్ అయింది, వన్ థర్టీ ఫైవ్ దగ్గర ఓపెన్ అయింది. Okay, present market current market price వచ్చేసి వన్ ఫార్టీ టూ ఉంది. ఎంత చేంజింగ్ ఉందంటే ఏడు చేంజింగ్ ఉంది. ఓకే, మనం buy entry buy side call side up ఉండాలి అంటే మనకు V WAP above one thirty eight above ఉంటేనే మార్కెట్ అప్ సైడ్ వెళ్ళడానికి ఛాన్స్ ఉందనేది ఈ వీవ్యాప్ ద్వారా తెలుసుకోవచ్చు. ఇలా ఈ ఆప్షన్ చైన్ ఇండికేటర్ మనం యూజ్ చేసుకోవచ్చు. వాల్యూమ్ అనేది అంత పర్ఫెక్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఎందుకంటే మనకు డైలీ ఉంటుంది కాబట్టి ఎగ్జాక్ట్ వాల్యూమ్స్ అయితే రావు. ప్రజెంట్ అయితే ఈ వీవ్యాప్ని మార్కెట్ ఎక్కడ ఓపెన్ అయింది, ప్రైజు, అదేవిధంగా కరెంట్ మార్కెట్ ఎంత అనేది కూడా చూసుకోవచ్చు.
అయితే నెక్స్ట్ మనకు వచ్చే ఇండికేటర్ వచ్చేసి advanced all in one indicator అండి. ఈ అడ్వాన్స్డ్ ఆల్ ఇన్ వన్ ఇండికేటర్లో మనకు స్మార్ట్ మనీ కాన్సెప్ట్ బేస్లో ఫేర్ వాల్యూ గ్యాప్స్ అంటే ఏంటి, ఒక క్యాండిల్ యొక్క ఫిఫ్టీ పర్సెంట్ స్ట్రాటజీ అంటే ఏంటి, క్యాండిల్ బ్రేక్అవుట్ అంటే ఏంటి, ఇన్సైడ్ అవుట్ సైడ్ క్యాండిల్ అంటే ఏంటి, సూర్య సప్లై డిమాండ్ జోన్స్ అంటే ఏంటి, షో ట్రెండ్ లైన్స్ అంటే ఏంటి, ఇలా మల్టిపుల్ indicators ఒక దాంట్లో ఇచ్చాను. అలాగే ఓన్లీ స్ట్రాటజీ బేస్లోనే మనకు మల్టిపుల్గా ఇచ్చాను. దాంతోపాటు ఇండికేటర్ బేస్లో ఒక నాలుగు ఇచ్చాను, ఒక టేబుల్ బేస్లో ఒక రెండు ఇండికేటర్లు ఇచ్చాను. నెక్స్ట్ ఈఎంఏలో మనకు ఈఎంఏ ట్వంటీ వేసుకొని టైం ఫ్రేమ్ని మనము five minutes time frame present ఉన్నాం. అది ఇప్పుడు ప్రజెంట్ వన్ అవరా లేకపోతే వన్ డే టైం ఫ్రేమ్ పెట్టుకొని కూడా మనం ఈఎంఏ ట్వంటీని చూసుకోవచ్చు. అలాంటే డిఫరెంట్ టైం ఫ్రేమ్లో డిఫరెంట్ విధంగా మనం ఈ ఇండికేటర్ని వాడుకోవచ్చు. అయితే ఈ ఇండికేటర్లో మనము అన్ని ఇండికేటర్లు ఒకేసారి చేసుకోవాలని కాదు, ఏదైనా different two or three indicators add చేసుకొని దాని సపోర్ట్గా ట్రేడ్ తీసుకోమని నేను చెప్తున్నాను అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను మన ఇండికేటర్లో Surya breakout strategy, open breakout strategy రెండు టిక్ చేశాను. టిక్ చేసి ఇలా పెట్టుకున్నాను. యాక్చువల్గా మార్కెట్ ఓపెనింగ్ ఎక్కడ అంటే ఇది మార్కెట్ ఓపెన్, మన సూర్య బ్రేక్అవుట్ స్ట్రాటజీ ఇదనమాట, ఈ లెవెల్. ఓకే, ఈ లెవెల్ బ్రేక్ అయితేనే మనకు లో బ్రేక్అవుట్, హై బ్రేక్అవుట్ అయితేనే మార్కెట్ టార్గెట్ హిట్ అనమాట. అయితే కానీ మనకు ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్లో ఈ మార్కెట్ రివర్స్ అయ్యేటప్పుడు వీవ్యాప్ని బ్రేక్ చేసింది, అలాగే ఈ సెంట్రల్ లైన్ బ్రేక్ చేసింది. ఇక్కడ ఎంట్రీ తీసుకున్నా కానీ మనకు ఈ టార్గెట్ వరకు ప్రాఫిట్లో ఉంటాం. ఇది బ్రేక్ అయితే నెక్స్ట్ టార్గెట్ ఇది, నెక్స్ట్ ఇది బ్రేక్ అయితే ఇది టార్గెట్. అంటే మనకు దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మనము ఒక బ్రేక్అవుట్ ఇస్తే ఎక్కడ బ్రేక్ అవుతుంది, టార్గెట్ ఎక్కడ వరకు వస్తుందని మనకు లెవెల్స్ ఈజీగా ఐడెంటిఫై అవుతాయి. దీనికి సపోర్ట్గా మీరు for example Surya breakout strategy లేకపోతే సూర్య ఆల్గో లెవెల్స్ పెట్టుకోండి. ఇలా ఆల్గో లెవెల్స్ పెట్టుకున్నా కానీ మీకు ఒక ఐడియా వస్తుంది. చూడండి ఒకసారి ఆల్గో మనకి ఏంటి, algo price high one, high one, high two, low one, low two. అంటే అర్థం ఏంటంటే మనకి ఇది ఆల్గో హై ప్రైస్, ఈ ఆల్గో ప్రైస్ పైన ఉంటే మార్కెట్ అప్ సైడ్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పుడు మీరు చూడండి, ఇక్కడ మనకు ఆల్గో ప్రైస్ బ్రేక్ అయింది, నెక్స్ట్ టార్గెట్ ఇచ్చింది, next target algo high one target ఇక్కడ ఉందన్నమాట. అంటే ఇది బ్రేక్ అయితే ఈ టార్గెట్ రావడానికి ఉంది, ఇది బ్రేక్ అయితే ఈ టార్గెట్ రావడానికి ఉంది అనేది మనం మల్టిపుల్గా రెండు వన్ ఆర్ టూ indicators చేసుకొని మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఓకే, ఒకవేళ మార్కెట్ ఇప్పుడు చూడండి, ఇక్కడ మార్కెట్ సైడ్ వేస్లో ఉంది. ఈ సైడ్ వేస్ని ఏ విధంగా ప్రీట్ చేసుకోవాలి అంటే మనకు మార్కెట్ ఒక అప్ ట్రెండ్ మూమెంటం ఇచ్చేటప్పుడు ఇక్కడ వాల్యూమ్ బార్ చూసుకోండి, ఇక్కడ మనకి వాల్యూమ్ బార్ అనేది ఇంక్రీజ్ అవ్వకుంటూ వచ్చింది. ఎప్పుడైతే ఇక్కడ మార్కెట్ సైడ్ వేస్లో ఉందో, మార్కెట్ వచ్చేసి ఇక్కడ సైడ్ వేస్లో ఉందో, ఈ సైడ్ వేస్ అప్పుడు మనకు వాల్యూమ్ అనేది స్లో స్లోగా డిక్రీజ్ అవ్వకుంటూ వెళ్ళింది. అంటే మార్కెట్లో వాల్యూమ్ మూమెంటం లేదు, ప్రైస్ మూమెంటం లేదు. ప్రైస్ మూమెంటం లేనప్పుడు మనకు మార్కెట్ మూమెంటం ఉండదు అనేది దీని ద్వారా ఈజీగా తగ్గుతుంటూ వస్తుంటే మనకు వాల్యూమ్ బార్స్ ఈజీగా ఐడెంటిఫై దాని ద్వారా చేసుకోవచ్చు. అది మీరు మెయిన్ గుర్తుపెట్టుకోండి. ఆల్గో ప్రైస్ పైన ఆల్గో హై వన్ టచ్ చేస్తుంది ఖచ్చితంగా. ఓకే, దాన్ని బేస్ చేసుకొని మనము ట్రేడ్ ఎలా తీసుకోవాలి, ఎక్కడ మనకు మార్కెట్ సైడ్ వేస్తుంది అనేది కూడా ఈ వాల్యూమ్ బార్ ఒకటి చూపిస్తుంది. Next super indicator A D X indicator. ఈ ఏడిఎక్స్ ఇండికేటర్ గురించి మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఏ సైడ్ వేస్ని ఏ విధంగా ప్రిడిక్ట్ చేయాలనేది మన యూట్యూబ్ ఛానల్లో ఏడిఎక్స్ గురించి వివరంగా ఉంది, అది కూడా చూడండి. ఇలా మల్టిపుల్గా ఒకే దాంట్లో వన్ ఆర్ టూ ఏ చేసుకొని మీరు చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఫర్ ఎగ్జాంపుల్ వేరే స్ట్రాటజీ పెడదాం, డే హైలో బేస్డ్ లెవెల్స్. ఓకే, డే హైలో బేస్డ్ లెవెల్స్ ఏ విధంగా పనిచేస్తున్నాయో ఒకసారి చూద్దాం. మనకు మార్కెట్లో ఆ హైలో బేస్డ్ టార్గెట్ లెవెల్స్ ఇస్తుందా లేదా అని కూడా మనము తెలుసుకోవచ్చు. అంటే దీని అర్థం ఏంటంటే డే హైలో బేస్డ్ టార్గెట్ లెవెల్స్ అంటే ఏంటంటే మనం ఖచ్చితంగా వీవాప్ ఒకటి మనం సపోర్ట్ తీసుకోవాలి. దీనిలో డే హైలో బేస్డ్ టార్గెట్ లెవెల్స్ అంటే ఏంటంటే previous day high, previous day low. Okay, ఇది previous day high, previous day low అంటే ప్రీవియస్ డే హైలో బేస్ చేసుకొని మనకు హై బ్రేక్ అయితే ఈ టార్గెట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. ఓకే, మనకు ఎగ్జాక్ట్గా ఈ హై బ్రేక్ అయింది, కానీ ఈ హై బ్రేక్ అవుతూ స్లో స్లోగా మార్కెట్ మొమెంటం ఇచ్చిందనమాట. ఓకే, మీరు అది గుర్తుపెట్టుకోండి. ఈ హైలో బేసుల్లో మీరు ప్రీవియస్ బ్యాక్ టెస్ట్ చేసినా కానీ హై బ్రేక్ అయితే మంచి మొమెంటం ఉండడానికి ఛాన్స్ ఉంది. మీరు ఇప్పుడు ఇక్కడ చూడండి, హై బ్రేక్ అయింది, మంచి మొమెంటం ఇచ్చి ఫస్ట్ టార్గెట్ ఇది, సెకండ్ టార్గెట్ ఇది, మళ్ళీ రివర్సల్ ఇట్లా అయింది. అంటే మీరు ఈ విధంగా ఐడెంటిఫై చేసుకుంటే మనకు market for example previous day హైలో బేస్ ఉంటే మనకు మార్కెట్ మ్యాక్సిమం సైడ్ వేస్లో ఉంటుంది, ఇలా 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 ఉంటుంది కాబట్టి స్కాల్పింగ్ పర్పస్ చేసుకోవచ్చు. చూడండి, ఎగ్జాక్ట్గా మనం వీఆర్ని టచ్ చేసుకుంటూ అక్కడక్కడే ఉండిపోయింది. ఓకే, మనం మార్కెట్ని ప్రిడిక్ట్ చేసేటప్పుడు ఆ టార్గెట్ లెవెల్స్ హైలో బ్రేక్ అవుతుందా లేదా అనేది కూడా చూసుకొని దీన్ని బేస్ చేసుకొని తీసుకోవచ్చు. దీనికి సపోర్ట్గా మనం ఈ వాల్యూమ్ ఇండికేటర్ను కింద చూసుకోవాలి. దీంట్లో మీకు ఈ వాల్యూమ్ ఇండికేటర్లో ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఈ వాల్యూమ్ ఇండికేటర్ మీకు ఒకసారి చూపిస్తాను మళ్ళీ క్లారిటీగా. ఈ వాల్యూమ్ ఇండికేటర్లో మీకు ఒకసారి గమనించుకోండి, మీకు మల్టిపుల్ కన్ఫర్మేషన్ దీంట్లో ఉన్నాయన్నమాట. అంటే ఏమేమి ఉన్నాయి దీంట్లో అంటే దీంట్లో వాల్యూమ్ ఉంది, నెక్స్ట్ ఈ M A C D zero line break అవుతుంది, నెక్స్ట్ rsi బ్రేక్ అవుతుంది, ఇలా మల్టిపుల్ అదేవిధంగా వాల్యూమ్ ఇంక్రీజ్ అవుతుంది. ఇలా నాలుగైదు కన్ఫర్మేషన్ దీంట్లోనే ఉన్నాయి. కాకపోతే మీరు జస్ట్ ఫోకస్ చేయాలి, అబ్జర్వ్ చేస్తే మార్కెట్ అనేది ఆ డైరెక్షన్లో ఉందా లేదా అనేది, దాని తర్వాత మనకు మార్కెట్ మొమెంటం ఆ మొమెంటంలో ఉన్నామా లేదా అనేది కూడా మన సైడ్ వేస్ కానీ trending కానీ దీని ద్వారా గుర్తించవచ్చు. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో హైలో బేస్ టార్గెట్ లేకుంటే సిపిఆర్ లెవెల్స్ మనం ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు. నెక్స్ట్ డే రేంజ్ లెవెల్స్ చూసుకోవచ్చు. డే రేంజ్ అంటే మనకు డేలో రేంజ్ ఎంత ఉందని తెలుసుకోవచ్చు. నెక్స్ట్ టుమారో సిపిఆర్ లెవెల్స్ అని ఉంటుంది. ఈ సిపిఆర్ లెవెల్స్ అంటే ఏంటంటే ఈ రోజు సిపిఆర్ లెవెల్స్ ఏందనేది తెలుస్తుంది. అదేవిధంగా రేపు ఫర్ ఎగ్జాంపుల్ మండే రోజు మార్కెట్ సైడ్ వేస్ ఉంటుందా ఏ విధంగా ఉంటుందనేది సిపిఆర్ ద్వారా next day C P R tomorrow C P R ద్వారా తెలుసుకోవచ్చు, ఈ రోజే తెలుసుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూద్దాం టుమారో సిపిఆర్ ఎలా ఉండడానికి ఛాన్స్ ఉందనేది చూద్దాం.
అంటే రేపటి మార్కెట్లో మనకి ఏ విధంగా మనకు ఈ వైడ్ రేంజ్ కాకుండా కొంచెం దగ్గర లెవెల్స్ ఉన్నాయి కాబట్టి ఎంతో కొంత trending మార్కెట్ ఉండడానికి ఉంటుందనేది మనం ఈ రోజు తెలుసుకోవచ్చు రేపటి మార్కెట్ను కూడా. దీని ద్వారా టుమారో సిపిఆర్ లెవెల్స్ ద్వారా మనం రేపటి రేంజ్ మనకు మార్కెట్ కొంచెం వోల్టాలిటీ ఉంటుందా, trending మార్కెట్ అవ్వబోతుందా అనేది దీని ద్వారా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఏడిఎక్స్ ఇండికేటర్, తర్వాత వాల్యూమ్ ఇండికేటర్, ఇలా మూడు కన్ఫర్మ్ ఇన్ఫర్మేషన్ తీసుకోవాలన్నమాట. ఓకే, ఇలా మీరు సపోర్ట్ తీసుకొని చేసుకుంటే మీకు ఖచ్చితంగా సపోర్ట్ ఉంటుంది. అదేవిధంగా day range levels, gap detector మీకు తెలిసిందే, చాలా వీడియోస్లో చెప్పాను. ఈ టేబుల్ ఇండికేటర్ కూడా మీకు మల్టిపుల్ indicators ఒకే టేబుల్లో ఇచ్చి మీకు ఇంత ప్రొవైడ్ చేశాను అనమాట. మీరు దయచేసి మీరు గమనించుకోండి. మీకు బ్యాక్ టెస్ట్ కూడా నేను చూపిస్తాను, ఫ్యూచర్లో అదేవిధంగా లైవ్ కూడా చూపిస్తాను. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఇలా tradingview లో ఇలా థర్టీ టు ఫార్టీ indicators ఒక మనం ఒక one or two indicators provide చేసి దీంట్లోనే ఈజీగా ఒక సబ్స్క్రిప్షన్ అనేది అవసరం లేకుండా, tradingview సబ్స్క్రిప్షన్ అవసరం లేకుండా ఒకే దాంట్లో మీరు ఇలా టిక్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, అదే మనకు ఇండికేటర్ కావాలంటే ప్రతిసారి యాడ్ చేసుకోవాలి. ఇలా ఇలా యాడ్ చేసుకొని ఇలా చేసుకుంటే ప్రతిసారి ఎక్కడెక్కడ పోయింది, ఎలా పోయింది, ఇలా ఊరికే టిక్ చేసుకోండి, ఇట్లా ఊరికే ఎడిట్ చేసుకొని చేసుకోవాలి. అదే దీంట్లో అయిందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అన్నీ దీంట్లోనే ఇట్లా ఈజీగా టిక్ చేసుకోవచ్చు. టిక్ చేసుకోవడం ద్వారా మీకు మల్టిపుల్ కన్ఫర్మేషన్ ఒకే దాంట్లో ఉంటాయి కాబట్టి మనకి ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు, ఈజీ వే ఉంటుందన్నమాట. మీకు లైఫ్ టైం యాక్సెస్ అండి ఇది మీకు. ఓకే, లైఫ్ టైం యాక్సెస్ ఈ ఇండికేటర్ మీకు మంచిగా పనిచేస్తుంది. కాస్ట్ కూడా ఓకే నార్మల్ రేంజ్లోనే ఉంది. ఎందుకంటే నాకు కాల్ చేసే వాళ్ళందరూ ఓ లాస్లో నుంచి వచ్చి ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఏదో విధంగా ఈ ఇండికేటర్ మీకు ఎంతో కొంత సపోర్ట్ చేస్తుందనే ఉద్దేశంతోనే ఈ ఇండికేటర్ మీకు నార్మల్ రేంజ్లో పెట్టాను. కానీ మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది. ఇంకోటి, మీకు ఏదో మంత్లీ లెక్క పెట్టి నేను ఇండికేటర్ ప్రొవైడ్ చేయొచ్చు, కానీ నాకు ఆ ఉద్దేశం లేదు. ఎందుకంటే మంత్లీ పెడితే అది నా బిజినెస్ లాగా అవుతుంది. అదే మీకు లైఫ్ టైం ఇచ్చాను అనుకోండి, సరే మీరు నాతో సంబంధం లేకపోయినా మీరు ఇండికేటర్ అయితే వర్క్ చేస్తుంది కదా, మీకు పని చేస్తుంది కదా అన్న ఉద్దేశంతోనే ఇది చేశాను అనమాట. Okay, thank you friends, please subscribe my YouTube channel.